శివాజీ నువ్వు ముదురువా మహాముదురువా అంటూ వీకెండ్లో నాగార్జున అడుగు పెట్టి పెట్టగానే ఇచ్చి పడేస్తూ కనిపించేశారు. ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ వాళ్ళ తప్పుల్ని సరిదిద్దడానికి అయితే నాగార్జున సాటర్డే రోజున హౌస్ లోపలికి వచ్చేస్తారు. ఇలా శివాజీ తన గేమ్ ప్లేని ఎంతో పర్ఫెక్ట్గా ఆడడమే కాదు, ఇటీవల శోభా శెట్టితో అయితే పల్లవి ప్రశాంత్తో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసి ఆ ఇన్విటేషన్ ఇచ్చుకోవాలి కానీ రివర్స్లో ఆడితే తనని హీరో చేసినట్లు లేపినట్లు ఉంటుంది, అదేంటయ్యా మీకు తెలియలేదా అంటూ సీరియల్ బ్యాచ్కి అయితే ఒక హింట్ అయితే వదలడం జరిగింది. అది ఎంతలా హల్చల్ చేసిందో మనందరికీ తెలిసింది. ఇప్పుడు అదే విషయాన్ని నాగార్జున అయితే ప్రస్తావిస్తూ, ఏంటయ్యా నువ్వు ముదురువా మహాముదురువా, ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో కూడా నీకు ఎంతో బాగా తెలుసయ్యా అంటూ ఇండైరెక్ట్గా శివాజీకి అయితే ఇచ్చి పడేస్తూ కనిపించేశారు. అయితే ఇటీవల వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ ద్వారా అయితే పల్లవి ప్రశాంత్కి ఎంత క్రేజ్ ఉందా అనేది ఇండైరెక్ట్గా హౌస్మేట్స్ అందరికీ బాగా అర్థమైపోయింది. అప్పటి నుండి శివాజీ అయితే ఆటకి మరింత క్లారిటీ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. పల్లవి ప్రశాంత్ యావర్ వీరందరినీ తన వైపు ఉంచుకోవడానికి తను ఎంతో చక్కగా వాళ్ళతో ఉంటున్నారు. అయితే తను వాళ్ళతో గొడవ పెట్టుకోవడం లేదు, అలా అని వాళ్ళకి దూరం పెట్టుకోవడం లేదు. అలా తన గేమ్ ప్లేని అయితే సాగిస్తున్నారు.